అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో శుభవార్తను ప్రకటించిన ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయాలు, కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆర్టీసీ ఉద్యోగులకు భారీ శుభవార్త అయితే అందించింది. వారి సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టింది. National Mazdoor Unit Association Employees యూనియన్ల సివిల్ సర్వీసెస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో అయితే చేర్చింది. ఈ నిర్ణయంతో ఉద్యోగుల సమస్యలు త్వరగా పరిష్కారం కాబోతున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయంపై ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులకు ప్రకటించిన తీపి కబురు ప్రకారంగా వారి సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు చర్యలు చేపట్టింది. ఆర్టీసీ ఉద్యోగ సంఘాలను సివిల్ సర్వీసెస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లోకి తీసుకొస్తూ ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. ఇక సివిల్ సర్వీసెస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లోకి ఎన్ఎంయుఏ ఎంప్లాయీస్ యూనియన్లను కౌన్సిల్లో చేరుస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంతో ఆర్టీసీ రెండు ప్రధాన సంఘాలకు కౌన్సిల్స్లో సభ్యత్వం మంజూరు చేసింది. ఈ మేరకు జీఏడీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఇక సివిల్ సర్వీసెస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ఆర్టీసీ ఉద్యోగ సంఘాలకు సభ్యత్వం లభించడంతో ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు త్వరగా పరిష్కారం కానున్నాయి. ప్రభుత్వ ఉద్యోగ సంఘాలతో జరిగే చర్చల్లో ఆర్టీసీ ఉద్యోగులు కూడా పాల్గొనే అవకాశం కూడా దక్కింది. ఇక ఉద్యోగుల సర్వీస్ నిబంధనలు, ప్రమోషన్స్ వంటి విషయాలపై తమ అభిప్రాయాలను, సమస్యలను సంఘాల నాయకులు ప్రభుత్వానికి చెప్పగలరు. ఇది ఆర్టీసీ ఉద్యోగుల సంక్షేమానికి ఎంతో మేలు చేస్తుందని భావిస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ నిర్ణయం తీసుకోవడం పట్ల ఆర్టీసీ ఉద్యోగ సంఘాల నాయకులు సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే గతంలో ప్రభుత్వం National Mazdoor Unit Association Employees Union సంఘాలను గుర్తించింది. అయితే తమకు రాష్ట్ర స్థాయి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో సభ్యత్వం కల్పించాలని రెండు సంఘాలు కోరాయి. స్టాఫ్ కౌన్సిల్లో సభ్యత్వం కల్పిస్తే ఆర్టీసీ ఉద్యోగులు వారి సమస్యలు, మిగిలిన అంశాలను ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చేందుకు వీలు ఉంటుందని రిక్వెస్ట్ చేశారు. ఇక ఏపీ ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగ సంఘాల వినతులను పరిగణలోకి తీసుకుంది. ఈ రెండు సంఘాలకు సభ్యత్వం కల్పించింది. మరోవైపు ఏపీఎస్ఆర్టీసీ ఆస్తులు తనఖా ఆలోచనలను విరమించుకోవాలని సిపిఐ కోరింది. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఈశ్వరయ్య లేఖ రాశారు. ఆర్టీసీకి చెందిన విలువైన భూములు, భవనాలు, డిపోలు, ఇతర స్థిరాస్తులను కార్పొరేట్ కంపెనీలకు లీజు, తనఖాకు ఇవ్వాలనే ప్రతిపాదనను విరమించుకోండి. రోడ్ల మరమ్మతు కోసం ఆర్టీసీ ఆస్తులను తనఖా పెట్టాలనే నిర్ణయం ప్రజా రవాణా వ్యవస్థను నిర్వీర్యం చేస్తుందంటూ లేఖలో ఈశ్వరయ్య ప్రస్తావించారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని వెంటనే విరమించుకోవాలని కోరారు.